హలో ఫ్రెండ్స్, నేను మీ Vandana. Welcome back to the channel Vandana Vivansh official. ఏంటి వందన ఇవాళ ఎక్కడికో వెళ్ళింది, అక్కడ నుండి వీడియో తీస్తుంది అనుకుంటున్నారా? యాక్చువల్గా మేమిద్దరం, నేను వివాన్ష్ స్కూటీ పైన వచ్చామన్నమాట. ఎక్కడి నుండి? మా ఇంటి దగ్గర నుండి ఫోటో గ్యారేజ్ అనే స్టూడియోకి. అంటే నియర్లీ మనకు ఒక 50-60 కిలోమీటర్స్ అరౌండ్ ఉంటుంది. సో నేను కార్లో వెళ్తే చాలా టైం పట్టేస్తుందని మేము స్కూటీ మీద అయితే వచ్చాము. దానికి మనకున్నదే జుట్టు కొంచెం అంతంత మాత్రాన అది మొత్తం ఇలా లేచి నిలబడేసరికి ఇంకా కంగారు అవుతుంది అనమాట. ఎందుకంటే నా మెటర్నిటీ ఫోటోషూట్కి అయితే మేము వచ్చామన్నమాట. సో ఇది ఫోటో గ్యారేజ్, ఎంత బాగుంటుందంటే స్టూడియో. ఎవరికైనా ఇంకా రిక్వైర్మెంట్ ఉంటే నాకు ఒకసారి వాట్సాప్లో పింక్ చేయండి, మా ఫ్రెండ్ది. సో చాలా పెద్ద ఒక 10 acresలో ఉందన్నమాట. అన్ని సెట్స్ అన్నీ కూడా చాలా అద్భుతంగా ఉంటాయి. సో నేను ఇంకా ఇవాళ ఒక్క రోజు కోసం ఫోటోషూట్ చేద్దాం అనేసి ఇక్కడ ఏంటంటే రూమ్స్. సో ఫస్ట్ అయితే రెడీ అయిపోయాను. రెడీ అయిపోవడానికి నేను సెట్ చేసుకున్నాను అన్నీ, ఇంకే ప్రాప్స్ ఏమైనా ఉంటే అవన్నీ సెట్ చేసుకుని మొత్తం ఒక రౌండ్ అయితే వేసుకుని వద్దాము, ఇక్కడ ఎలా ఉంటుందో చూపిద్దాం అనేసి అయితే అనుకున్నాను. బట్ నేను అనుకున్నంత అయితే చూపించలేకపోయాను. ఎందుకంటే నేను చూపించేదానికన్నా మీరు ఒకసారి ఇన్స్టాగ్రామ్లో కానీ లేకపోతే గూగుల్లో కానీ ఫోటో గ్యారేజ్ అనేసి మీరు ఒకసారి టైప్ చేసుకోండి. మీకు అక్కడ సర్చ్ చేస్తే మీకు ఇక్కడున్న పిక్చర్స్ అవన్నీ కూడా చాలా డీటెయిల్గా వస్తాయి. సో నేనైతే ఇప్పుడు ఈ డ్రెస్లోనే ఒకటి తీసుకుందాం అనుకుంటున్నాను. జస్ట్ ఇవాళ నేను ఓన్లీ ఇక్కడైతే ఒక 4 అవుట్ఫిట్స్ అనుకున్నాను. బట్ ఎంతవరకు అవుతుందో తెలియదు. ఎందుకంటే ఇంకా ఫోటోషూట్ అంటే టక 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 చేసేది కాదు. ఎన్నిసార్లు మనం అంతా మొత్తం డే అంతా చూసుకున్నా కూడా మనకు వచ్చేది ఒక 100 పిక్చర్స్ తీసుకుంటే 100లో ఒక 4 5 బాగా వస్తాయి అంతవరకే అనమాట. సో నేను ఇప్పుడు ఈ బ్యాక్గ్రౌండ్ మొత్తం ఆరెంజ్ థీమ్ ఉంది కదా, బటర్ఫ్లైస్ నా డ్రెస్ మీద బటర్ఫ్లైస్ ఉన్నాయి కదా, సో దీనికోసం కొన్ని షార్ట్స్ అయితే మంచిగా రావాలనేసి ఇక్కడ ప్లాన్ చేసుకుంటున్నాను అనమాట. ఎందుకంటే దీనికి నా డ్రెస్కి ఆపోజిట్లో కాంట్రాస్ట్గా ఉంది కాబట్టి, యాక్చువల్గా వైట్లో వైట్ పక్కన వైట్ బ్యాక్గ్రౌండ్ కూడా ఉంది. బట్ నాకు ఎందుకో వైట్ కన్నా ఇక్కడ బాగా అనిపిస్తుంది అని అనిపించింది అనమాట. ఇంకా మా వారికి కూడా కొన్ని పిక్చర్స్ తీస్తానంటే తనకు అసలు ఇంట్రెస్టే ఉండదు ఫస్ట్ ఫొటోస్ దిగడం కానీ, తీయడం ఎంత ఇంట్రెస్టో దిగడం అసలు అంత ఇంట్రెస్ట్ ఉండదు. సో నేను ప్లీజ్ ప్లీజ్ కొంచెం ఒక్కసారి ప్లీజ్ ట్రై చెయ్యి అనేసి అంటే నానా కుస్తీలు అయితే పడుతున్నారనమాట. కొన్ని స్టిల్స్ అయితే లాస్ట్ ఈ ఒక్క పిక్చర్స్ అసలు ఈసారి మెటర్నిటీ షూట్లో ఏంటంటే మేమే చేసుకున్నాం కాబట్టి సో మా ఇద్దరికి కలిపి ఉన్న కపుల్ పిక్చర్స్ అయితే లేవు. సో ఇప్పుడు టెంపుల్ బ్యాక్గ్రౌండ్లో అయితే నేను ట్రెడిషనల్గా కొంచెం చేద్దాం అనుకుంటున్నాను. కానీ వెస్ట్రన్ మొత్తం అయిపోయాక అప్పటికి ట్రెడిషనల్కి వెళ్తే బాగుంటుంది కదా అనేసి అనుకున్నాను. కానీ ఇది ఎంత బాగుంది చూడండి, అసలుకి కొత్తగా వేశారనమాట ఈ టెంపుల్. ఇప్పుడైతే షిమ్లా థీమ్ అవన్నీ వచ్చాయి. సో మొత్తం లాస్ట్కి ట్రెడిషనల్ వేసుకుంటే బాగుంటుంది కదా అన్న ఉద్దేశంతోనే నేనైతే ఇప్పుడు మళ్ళీ వెస్ట్రన్కి వేసుకున్నాను. కానీ ఈ ప్రెగ్నెన్సీలో రెడీ అవ్వడం అంటే అది చాలా కష్టము. ఎందుకంటే ఆ పొట్టు ఒకటి అడ్డం వచ్చేస్తుంటుంది, కొంచెం బద్ధకంగా అనిపిస్తుంది, అబ్బా అవసరమా అని అనిపిస్తుంది. బట్ అలాగే మెమోరీస్ కూడా ఉండాలన్న యాంగ్జైటీ కూడా ఉంటుంది. సో ఇంకా అందుకోసం నేనైతే ఈ ఫ్రాక్ అయితే వేసుకున్నాను. నేను మెటర్నిటీ షూట్ కోసం అనేసి కొత్తగా మళ్ళీ అవుట్ఫిట్స్ కొనడం అలాంటివి ఏం చేయను అనమాట. ఫస్ట్ మెటర్నిటీ షూట్కైనా సరే నేను ఇంట్లో ఉన్నవి అడ్జస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు అయినా సరే నేను ఇంట్లో ఉన్నవి అడ్జస్ట్ చేసుకుంటున్నాను. ప్రాప్స్ అయినా సరే నా దగ్గర ఏ ఉంటే వాటితోనే నేను చేసుకుంటాను తప్ప మళ్ళీ స్పెషల్గా నేను వీటికి కొనాలి అనేసి అదంతా ఏం ప్లాన్ చేసుకోను. సో నేను ఇందాక మీకు చెప్పాను కదా, వైట్ బ్యాక్గ్రౌండ్ ఉంటే వైట్ అవుట్ఫిట్ చాలా బాగుంటుంది అనేసి. సో అందుకోసం ఇక నేను వైట్ అవుట్ఫిట్లో ఉన్నాను కదా, సో వైట్ బ్యాక్గ్రౌండ్లో బాగుంటుంది అనేసి ఇక్కడ తీసుకున్నాను. కానీ పిక్చర్స్ మాత్రం చాలా బాగా వచ్చాయి. మొత్తం నేను ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేశాను. అండ్ ఈ లైటింగ్ది కూడా ఎంత బాగుందంటే నేను ఎక్కువసేపు స్పెండ్ చేయలేకపోయాను. నాకు అందులో ఒక నాకు ప్రతి ప్రెగ్నెన్సీలో స్టమక్ పెయిన్ అనేది ఉంటుందన్నమాట. సో ఈ పెయిన్ కూడా ఈ పెయిన్ ఉండి మళ్ళీ ఇవన్నీ చేసుకోవడంకి చాలా ఓపిక కావాలి. అందులో నాకు అయినంత మటుకు నేనైతే చేశాను. ఎందుకంటే మేము స్టూడియో వచ్చేసి ఒక 6 అవర్స్కి తీసుకున్నాం. ఈ 6 అవర్స్లో ఎంత వీలవుతే అంతవరకు తీసుకోవడానికి అయితే ట్రై చేశాను. సో ఇప్పుడైతే లైట్ థీమ్ అయిపోయింది కదా, నేను వైట్కి వైట్ బ్యాక్గ్రౌండ్ ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తాను అనమాట. ఏంటంటే వైట్ వైట్లో బాగా వస్తాయి అండ్ బ్లాక్లో బాగా వస్తాయి. కానీ బ్లాక్లో కన్నా వైట్ వైట్లో బాగా వస్తాయి అనేసి నేను మెంటల్గా ఫిక్స్ అయిపోయాను. సో అందుకని ఆల్మోస్ట్ వైట్ ఉంటే మనం లైట్ కలర్స్ ఎక్కువ చూస్ చేసుకుంటే అందులో మనం బాగా కనిపిస్తాము. సో ఇక్కడ నుంచి ఒక వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఈ వీడియో అంత ప్రాపర్గా లేదు, ఎందుకంటే లైట్స్ వేసుకోలేదు. సో కొన్ని పిక్చర్స్ అయితే అలా అన్నీ చాలా చక్కగా వచ్చాయి. ఫ్రెండ్స్, మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ కింద ఉన్న బెల్ ఐకాన్ని కూడా హిట్ చేయండి, సో that నేను పెట్టే వీడియోస్ మీకు నోటిఫికేషన్స్ కింద వచ్చేస్తాయి. అండ్ ఇది వచ్చేసి మనకి విలేజ్ థీమ్ ఇదంతా ఉంది కదా, సో ఈ విలేజ్ థీమ్ అదంతా నేను లేటర్ ఆన్ చూసుకుంటాను. అండ్ ఇప్పుడు వచ్చేసి నేను ఇంకో అవుట్ఫిట్ ఇవాళ మొత్తం కూడా ఫ్రాక్స్లోనే తీసుకుంటున్నాను అనమాట. ట్రెడిషనల్కి రెడీ అవ్వాలంటే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది. ముందు ఇవన్నీ ఫినిష్ చేసుకున్నాం అనుకోండి, టైం ఉంటే ట్రెడిషనల్ తీసుకోవచ్చు. లేకపోతే మనం ట్రెడిషనల్గా ఎక్కడైనా మన ఇంటి దగ్గర టెంపుల్స్ ఉంటాయి కదా, సో వాటికి తీసుకోవచ్చు. ఈ 3 అవర్స్లో నాకు, ఈ 6 అవర్స్లో నాకు 3 అవుట్ఫిట్లో అయితే వచ్చిందనమాట. ఎందుకంటే నాకు రెడీ అవ్వడానికి ఒక 15 మినిట్స్ పోతుంది. ఇలా సెట్ చేసుకోవడం, అలా సెట్ చేసుకోవడం, ఇప్పుడు కొన్ని ప్రాప్స్ సెట్ చేసుకోవడం, దాని తర్వాత మళ్ళీ లైటింగ్ అవి చూసుకోవాలి అండ్ ఎలా తీస్తున్నారో ఇదంతా. ఇలా మనం కనీసం ఒక 2 అవర్స్ గ్యాప్ ఇస్తే అండ్ ఒక 1 అవర్ కొంచెం తినడానికి, కొంచెం రెస్ట్కి ఇట్లా పోయినా మనం ఒక 5 అవర్స్లో అంతా కూడా సెట్ చేసుకోవచ్చు 3 అవుట్ఫిట్లో అనేది నా ఉద్దేశము. మామూలుగా అయితే ఒక 8 అవర్స్లో అయితే కనుక చాలామంది అంటే చాలా ప్రొఫెషనల్ ఫోటోగ్రాఫర్స్ ఒక 8 అవర్స్లో 4 అవుట్ఫిట్స్ అలా తీస్తారు. బట్ మా హస్బెండ్ ప్రొఫెషనల్ కానీ మరీ అంత ప్రొఫెషనల్ కాదు కాబట్టి మేము ఇప్పుడిప్పుడే ట్రైన్ అవుతున్నాం కాబట్టి సో మాకు అయినంతలో మేమైతే హ్యాపీగా అన్ని మెమొరీస్ అయితే క్రాప్ చేసుకోవడానికి అయితే చూస్తున్నాం అనమాట. సో ఇప్పుడైతే ఇంకా నేను బాయ్ ఆర్ గర్ల్, నాకు ఇప్పుడు గర్ల్ కావాలని చాలా ఆశగా ఉందన్నమాట. అందుకోసం ఇంకా గర్ల్ అయితే పింక్ కదా, సో అందుకోసం పింక్ ఒక ఫ్రాక్ తీసుకున్నాను. అండ్ ఫ్రాక్ తీసుకొని ఇంకా బాయ్ గర్ల్ గర్ల్ బాయ్ అంటే బాయ్ అనేసి అయితే నాకు తెలుసు, బట్ అయినా కూడా మళ్ళీ గర్ల్ గర్ల్ ఉంటే బాగుంటుంది, గర్ల్ ఉంటే బాగుంటుంది అని మెంటల్గా ఫిక్స్ అయి ఉన్నాను కాబట్టి సో కనీసం నాకు బాయ్ రాకపోయినా సరే గర్ల్ అన్నా రావాలి అనేసి నేను ఈ విధంగా గర్ల్ వేసుకుంటున్నాను.
సో నేను జెండర్ ఎలా ప్రిడిక్ట్ చేసుకున్నాను, నాకు జెండర్ ఎలా తెలిసింది, ఇవన్నీ కూడా నేను ఫర్దర్ వీడియోస్ అయితే షేర్ చేస్తాను. సో ప్రజెంట్కి అయితే ఇప్పటికైతే నాది ఈ 3 అవుట్ఫిట్లతోని ఫొటోస్ అయితే చాలా అద్భుతంగా వచ్చాయి. అండ్ ఫ్రెండ్స్, అలాగే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇంకా మొత్తం అయిపోయింది కాబట్టి నేనైతే ఈ 3 నాకు ఇంకా ఓపిక లేదు ట్రెడిషనల్ వాటికి. ట్రెడిషనల్ దానికి నేను ఇంకొక డే ప్లాన్ చేసుకుని ఆ ఫోటోషూట్ వీడియోస్ కూడా అయితే షేర్ చేస్తాను. ఇంకా అయిపోయింది. సో మేమైతే ఇక్కడ నుండి వెకేట్ చేస్తున్నాము. మళ్ళీ ఇక్కడ నుండి అంత దూరం కూడా నేను స్కూటీ మీద మా వాడిని తీసుకెళ్తాను అనమాట. పాపం చూడండి, నా bags, photo bags, camera bags అన్నీ కూడా పాపం తను పట్టుకొని తనైతే నన్ను చాలా జాగ్రత్తగా తీసుకొని వెళ్తారు. ప్రతి దాంట్లో కూడా నాకు చాలా హెల్ప్ ఉంటారు కాబట్టి నేను ప్రతిదీ చేయగలుగుతున్నాను. అంత దూరం నుండి కార్లో వెళ్దామంటే లేదు, నేను ఇలాగే వస్తానని చెప్పేసి ఇలా తీసుకుని వచ్చాను. ఏం చేస్తాం, అలా మంచి హస్బెండ్స్ ఉంటే అలా అలా చెప్పింది వింటారు కదా. సో అట్లా అని బైక్ మీద తీసుకుని వచ్చాను అనమాట. లాస్ట్ ఈ రోజుకైతే నా ఫోటోషూట్ వీడియో అయితే ఇదేనండి. సో నచ్చిందని అనుకుంటున్నాను. Thank you for watching.